Samalochanaku స్వాగతం. ఆడవాళ్ళు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు, ఉన్నతమైన చదువులు చదువుతున్నారు, ఉన్నతమైన పదవులు తీసుకుంటున్నారు, మగవారితో సమంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. కానీ ఈ వరకట్నం అనేటువంటి వేధింపుల నుంచి మాత్రం తప్పించుకోలేకపోతున్నారు. అత్తింటి వారు పెట్టే ఆరళ్ళు, భర్తల నుండి వచ్చే హెరాస్మెంట్స్, వీటన్నిటికీ వాళ్ళు అతీతం కాకుండా ఉన్నారు. ఏం చేయాలో అర్థం కాని స్థితి. ఇంత చదువుకొని వారితో సమంగా ఉద్యోగాలు చేస్తూ ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, లాయర్లుగా ఏ ప్రొఫెషన్లో ఉన్నా సరే, అసలు బాధ్యతాయుతమైన టీచర్లు, లెక్చరర్లు ఒకళ్ళింటి ప్రతి వాళ్ళకి ఇదొక పెద్ద సమస్య అయిపోయింది. అంటే పైకి వచ్చే ప్రొఫెషనల్గా పైకి ఎదిగే ఒక ప్రక్రియలో సమాజంలో వాళ్ళు ఈ యొక్క హెరాస్మెంట్ నుంచి తప్పించుకోలేకపోతున్నారు. ఎలా దీని నుండి వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి? ఇది ఒక పెద్ద సమస్య అయిపోయింది. గత నెల రోజులుగా కనుక తీసుకుంటే, న్యూస్ పేపర్లు వేసుకొని కూర్చుంటే, Social మీడియాలో చూస్తే కనీసం 50-60 కేసులు మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి, కోర్టులలో నమోదైనాయి. ఇవన్నీ ఏంటి జరుగుతోంది, అసలు ఎక్కడ ప్రాబ్లమో అర్థం కావట్లేదు. డబ్బు చుట్టూ ప్రపంచం తిరుగుతోంది, బంధాలు లేదు, బంధుత్వాలు లేదు. ఈ యొక్క ఆస్పెక్ట్లో నాకు తోచిన ఒక ఆలోచన ఏంటంటే, అసలు పెళ్ళిళ్ళు చేయాలి వాళ్ళ పిల్లలకి అనుకున్నటువంటి తల్లిదండ్రులు, ముఖ్యంగా పెళ్లి కొడుకు యొక్క తల్లిదండ్రులు, అదనంగా ఊరికే అయాచితంగా ఇతరుల నుండి వచ్చేటువంటి డబ్బుకి ఆశపడకండి. అదొక ఫస్ట్ థింగ్. మీ పిల్లల్ని, మీ అబ్బాయిని మీరు ఎలా పెంచారో వాళ్ళ అమ్మాయిని వాళ్ళు అలాగే పెంచారు. మీరేమి చదువు రాని ముద్దును చేసుకోవట్లా, మీరు చక్కగా చదువుకున్నటువంటి, ఉద్యోగం చేస్తున్నటువంటి లేదా ఉద్యోగం చేసే అవకాశం ఉన్నటువంటి అమ్మాయిల్ని చేసుకుంటున్నారు. అన్ని విధాలా మీకు బాగా నచ్చినటువంటి అమ్మాయిని చేసుకుంటున్నప్పుడు మీ వంశాన్ని నిలపటానికి వచ్చినటువంటి ఆ అమ్మాయిని మీరు ఎలా గౌరవించాలనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ముఖ్యమైన విషయం. అసలు పెళ్లికి ముందే కొడుకుల కోసం సంబంధాలు చూసేస్తుంటారు, మ్యాట్రిమోనియల్ చుట్టూ, చుట్టాలు చుట్టూ, వాళ్ళకి ఫోన్ చేసి వీళ్ళకి ఫోన్ చేసి పెళ్లి కానంత వరకు పెళ్లి కాలేదు కాలేదు కాలేదని చూసుకుని, పెళ్ళి అయిన తర్వాత నుంచి కోడల్ని హెరాస్ చేసే వాళ్ళు ఉంటారు చూసారా కట్నం కోసం. అసలు వాళ్ళని క్షమించలేకపోతున్నాం. ఎందుకంటే అది చాలా దారుణం. మీరు పాడు చేస్తుంది ఆ అమ్మాయి జీవితం కాదు, మీ కన్న కొడుకు జీవితం. గుర్తుపెట్టుకోండి. అయాచితంగా వచ్చే ధనం కోసం, ఊరికే వచ్చే ధనం కోసం దురాశ పడుతున్నారు. మీ ఇంటికి వచ్చిన కోడలు, మీ ఇంట్లో మెట్టిన కోడలు, మీ వంశాన్ని నిలిపే కోడలు, ఆమెను ఎంత గౌరవించాలి? ఎందుకని ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నాం? ఇంకెప్పటికీ మారమా మనం? మనము ఏమి ఆశిస్తున్నాం వాళ్ళ నుంచి?
ఇప్పుడు కొడుకు కోడలు చక్కగా కాపురం చేసుకొని మీ వంశాన్ని నిలుపుతూ మనవళ్ళు మనవరాళ్లతో ఉన్న జీవితం మీరు ఆశించే ఆ తుచ్చమైన ధనం కంటే ఎంత ఎక్కువ చెప్పండి. అందుకనే ప్రతి కాబోయే అత్తగారు, మామగారు, ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో ఆ పెళ్లి కొడుకు ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఒక చిన్న కౌన్సిలింగ్ అవసరం పెళ్లికి ముందు. ఆ వచ్చే అమ్మాయి మీతో సూటిపోటి మాటలు పట్టడానికి రావట్లేదు, మీతో కలిసి జీవించడానికి వస్తుంది. ఆ అమ్మాయి చాలా ఈజీగా మీ కుటుంబంలో కలిసిపోవడానికి ఏం చెయ్యాలో అది మీరు చెయ్యాలి. అది చాలా ముఖ్యమైన విషయం. ఆ అమ్మాయి తెచ్చే దాని గురించి ఆలోచించమాకండి. అసలు ఆ అమ్మాయే ఒక ఆస్తి అనుకోండి. మీ అన్న జీవితంలోకి వచ్చి లేదా మీ కొడుకు జీవితంలోకి వచ్చి ఆ అమ్మాయి చక్కగా మీ వంశాన్ని నిలపడానికి వస్తుంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. అది ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్ ఏంటంటే, పెళ్లి చేసుకునేటువంటి ప్రతి పెళ్లి కొడుకు గుర్తుపెట్టుకోవాల్సింది తన బాధ్యత చాలా పెరిగింది అని. ఏదో ఆడుతూ పాడుతూ తల్లిదండ్రి చాటున పెరిగా విన్నాళ్ళు, అక్కల చెల్లెళ్ళు అన్నల తమ్ములు కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఆడుకుంటూ గడిపారు. ఆ లైఫ్ అయిపోయింది. ఇప్పుడు కొత్త అమ్మాయి ఒక మెంబర్ని మీ ఫ్యామిలీలోకి పిలుస్తున్నప్పుడు ఈ పెళ్లి కొడుకు యొక్క గురుతర బాధ్యత ఏమిటి అంటే, ఆ అమ్మాయి ఆ ఫ్యామిలీలో కంఫర్టబుల్గా కలిసిపోవడానికి తన వంతు సహాయం తను చెయ్యాలి. దాన్ని ఎలా చేయాలి? ఆ అమ్మాయికి ఒక భరోసాగా నిలబడాలి. నీకెందుకు, నీకు నేనున్నాను, నీకేమి ఇబ్బంది వచ్చినా నాకు చెప్పు, నేను చూసుకుంటాను అనేటువంటి భరోసా అతని నుండి ఆ అమ్మాయికి రావాలి. ఎప్పుడైతే అది రాదో అప్పుడు ఏమైపోతుందంటే ఆ అమ్మాయి చాలా కుంగిపోతుంది. నీ కుటుంబంలోకి వచ్చిన అమ్మాయి ఆనందంగా నవ్వుతూ తుళ్ళుతూ చక్కగా ఉంటే మీరు మీ అక్కల చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఆ లోటుని భర్తీ చేస్తుంది. మీ అమ్మని నాన్నని నిన్నే కాదు ఆ కుటుంబంలో ఉన్న అందరినీ చక్కగా చూసుకోగలుగుతుంది. అదంతా ఎప్పుడు జరుగుతుంది? ముక్కు మొహం తెలియనటువంటి ఒక కుటుంబంలోకి ఆ అమ్మాయి వెడుతోంది అంటే ఇక్కడ మొక్కను తీసి అక్కడ నాటడం అంటుండేవాళ్ళు ఇది వరకు. మొక్క కాదండి, ఇప్పుడు ఏకంగా చెట్టునే తీసుకెళ్తున్నాం. అంటే చిన్న 7 ఏళ్ళ 8 ఏళ్ల పిల్ల కాదు, ఒక 25 ఏళ్ల పైబడ్డ అమ్మాయికి పెళ్లి జరుగుతోంది. ఆ అమ్మాయి ఆల్రెడీ అక్కడ తన పర్సనాలిటీ డెవలప్మెంట్ అయిపోయింది, ఇండివిజువాలిటీ డెవలప్ అయింది. ఆ అమ్మాయి స్వాభిమానం ఉన్నటువంటి ఒక అమ్మాయి మీ ఇంటికి వస్తుంది. ఆ అమ్మాయిని స్వాభిమానాన్ని కాపాడి, ఆ అమ్మాయి అభిమానాన్ని కాపాడి, ఆ అమ్మాయిని ప్రేమగా చూసుకోవడంలోనే ఒక ఛాలెంజింగ్ రోల్ ఉంది. ఎవరికి? భర్తకి, అత్తగారికి, మామగారికి, ఆడపడుచులకి, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. ఎందుకంటే ఆ అమ్మాయి ఇక్కడికి వస్తుంది, ఇది మన ఇల్లు, మనం మొదటి నుంచి ఇక్కడ అలవాటు పడ్డవాళ్ళం. ఆ అమ్మాయికి ఇక్కడ అలవాటు పడే వరకు మనం ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఆ అమ్మాయి దోషాలు ఎంచకుండా ఆ అమ్మాయి ఈజీగా మీ కుటుంబంలో కలిసిపోయేలాగా ఏం చెయ్యాలి అనేది మీరు చెయ్యాలి కదా. అది చెయ్యకపోగా ఆ అమ్మాయి తెచ్చే కట్నాలు ఆశించి ఆ అమ్మాయి అది తేలేదు ఇది తేలేదని ఆ ఇంట్లో ఉన్న మెంబర్స్ అందరూ సూటిపోటి అంటూ ఉంటే, దానికి తందానా తానా అని ఈ పెళ్లికొడుకు కూడా అంటూ ఉంటే అప్పుడు ఆ అమ్మాయి పరిస్థితి ఏంటి? ఆ అమ్మాయి ఆ కుటుంబంలో కలిసిపోగలదా?
అదే మన ఇంట్లో ఆడపిల్ల ఇంకో ఇంటికి వెళ్ళినప్పుడు అలాంటి పరిస్థితిని ఎదుర్కొంటే మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తాము, ఇలా ఆలోచన ఉండాలా? ఎందుకనో ఇంత మనం చంద్రుడి మీదకి వెళ్ళాము, అక్కడ నివాసాలు ఏర్పరచుకుందాం అంటున్నాం, కానీ ఇంటికి వచ్చే కోడళ్ల హృదయాల్లో మనం ఎందుకు ప్లేస్ సంపాదించలేకపోతున్నాం? ఎక్కడ జరుగుతోంది ప్రాబ్లం? ఇది చాలా అనాలిసిస్ చేయాల్సిన విషయం. కొన్ని కొన్ని సందర్భాల్లో, అతి కొన్ని సందర్భాల్లో ఆ అమ్మాయి కూడా ఇమడలేని పరిస్థితులు, అంటే ఆ అమ్మాయి వైపు నుంచి కూడా కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. కానీ ఎక్కువ శాతం ఈ వరకట్న వేధింపుల్లో సూటిపోటి అనడం, ఆ అమ్మాయి ఆత్మాభిమానాన్ని దెబ్బతీయడం, ఆ అమ్మాయిని ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరేపించడం, ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదొక్కటే కాదు, చాలా కేసుల్లో ఆ అమ్మాయి దారుణంగా ఫిజికల్ హెరాస్మెంట్ చేయబడి చనిపోతున్న సందర్భాలు ఉన్నాయి. ఎంతండి పిల్లల్ని ఇంత దాకా పెంచుకొని ఏ ఆడపిల్ల తల్లిదండ్రులైనా ఆ పిల్ల అలాంటి పరిస్థితి ఎదుర్కొంటే అసలు ఎంత దుఃఖపడతారు. ఒకళ్ళ కడుపు కోత పెట్టాల్సిన పరిస్థితి ఎందుకు ఏర్పడుతోంది? మన ఇంటికి వచ్చిన ఆడపిల్లని మనం ఎంత ప్రేమగా, ఎంత చక్క మన ఇంటి లక్ష్మిలాగా చూసుకోవాలి. ఈ విషయం ప్రతి వాళ్ళు గ్రహించాలి. అందుకనే ఈ ప్రతిస్పందనగా అసలు నిన్న మొన్న పేపర్లో వస్తున్నటువంటి ఆ న్యూస్లకి ప్రతిస్పందనగా నేను ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ప్రతి అత్తగారు మామగారు, ముఖ్యంగా మీకంటే వయసులో ఎంతో చిన్నపిల్ల అయినటువంటి మీ కోడల్ని గౌరవించండి. ఆమె నుంచి వచ్చే తుచ్చమైన డబ్బుని ఆశించమాకండి. ఆ డబ్బు ఇవాళ వస్తుంది, రేపు పోతుంది. ఈ మర్యాదలు, ఈ బంధాలు ఇవన్నీ చాలా చాలా ముఖ్యం. ఆ విషయం అందరూ గుర్తుపెట్టుకోవాలని ఆశిస్తూ బై ఫర్ now.